శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number 9515466718. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అదృష్టం అంటే ఇదే బిడ్డ, మళ్ళీ మళ్ళీ రాదు, ఈ అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇది విన్న వెంటనే నీ దురదృష్టం అంతా కూడా తొలగిపోయి నీకు అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. అవును బిడ్డ, శ్రద్ధగా నీ బాబా ఏం చెప్తున్నారో పూర్తిగా వినని బాబాగారు అంటున్నారు. ఇంకా తల్లి, నీ జీవితం అంతా కష్టాలతో బాధలతో పూర్తిగా నిండిపోయింది కదమ్మా. వాటి వల్ల నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులైంది. అవునా బిడ్డ, నేను చెప్తుంది నిజమే కదా? చూడు తల్లి, వాటన్నిటిని నేను చూస్తూనే ఉన్నాను. ఇక నీలో నచ్చే విషయం ఏంటో తెలుసా బిడ్డ? ఇన్ని రోజులు ఇన్ని నెలలు నువ్వు కష్టాలు పడగానే నువ్వు మాత్రం న్యాయం వైపే నిలబడ్డావు. అందుకే నా బిడ్డ వైపు నిలబడ్డానికి నేను కూడా కొంచెం దిగొచ్చానమ్మా. ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధర్మాన్ని వీడొద్దు బిడ్డ. బిడ్డ కష్టాలు పంచుకోవడం నాకు ఆనందంగా ఉంటుంది. చూడు బిడ్డ, ఎప్పుడు కూడా తప్పు మార్గంలో నువ్వు నడవలేదు కాబట్టి నీకు సాయంగా ఉండడానికి, నీకు గొప్ప అదృష్టాన్ని తీసుకురావడానికి స్వయంగా నేనే వచ్చాను కాబట్టి ఎంతో నిజాయితీగా ఉన్న నా బిడ్డకి అదృష్టం ఇవ్వడానికి నేనే స్వయంగా దిగి వచ్చాను తల్లి. నీకు సంతోషమే కదా? నాకు ఒక్కసారి కనిపించరా బాబా, మీతో మాట్లాడాలని ఉంది, నా బాధలన్నీ మీకు చెప్పుకోవాలని ఉందని ఎంతో ఆప్యాయంగా పిలుస్తూ ఉంటావు కదా తల్లి. నన్ను నీ సొంత తండ్రిలా చూసుకుంటావు. అవును బిడ్డ, నన్ను నీ కోరికలన్నీ కూడా అంటే నీ యొక్క కోరికలు ఆశలు అన్నీ కూడా నాకు చెప్పుకుంటూ ఉంటావు. నీ కష్టాలన్నీ నా ముందు పెడతావు తీర్చమని ఒక తండ్రిని అడిగినట్టు అడుగుతావు. ఇలాంటి బిడ్డకు నా కష్ట అంటే నీ తండ్రి ఇక్కడ కష్టాన్ని కలిగిస్తాడు చెప్పు. జీవితం అంతా కష్టాలే రాస్తాన చెప్పు. నీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది. ఒకవేళ అది అందడానికి నీకు కొన్ని కర్మఫలాలు దాటవలసి ఉన్నా సరే వాటన్నిటినీ నా చేతిలో తీసి విసిరి పడేస్తానమ్మా. ఇక నువ్వు పడ్డ కష్టాలు చాలు. ఇక నువ్వు ఆనందంగా ఉండాల్సిన రోజులు ఇవే తల్లి. నీకు కావలసినవన్నీ నీకు ప్రసాదిస్తాను. నువ్వు నా బిడ్డకు కావాల్సిన లక్షణాలన్నీ కూడా ఉన్నాయి బిడ్డ. కాబట్టి నువ్వు నా భక్తునిగా మారి నువ్వు నాకు పూజలు చేస్తూ ఉంటూ శ్రద్ధ సబూరుతో ఉండగలుగుతున్నావు కదా. నేను ఏ మాట చెప్పినా సరే అన్నీ కూడా పాటించగలుగుతున్నా నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే నీ బాబా అంటే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే నా బాబా నాకు సహాయం చేస్తారని నమ్మావు కదా.
ఆ నమ్మకాన్ని ఈ రోజు నిలబెట్టుకుంటానమ్మా. దిగులు పడద్దు బిడ్డ. నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని నేను తప్పకుండా అందిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించొద్దు. అలా ఆలోచించడం ద్వారా అది మారదు కదా తల్లి. భవిష్యత్తులో మారగలదు. దాన్ని కూడా నేను మార్చగలనమ్మా. ఇక దాని గురించి నాకు వదిలేసే. ఈ క్షణం నువ్వు సంతోషంగా ఉండు చాలు. నువ్వు ఏ పని అయితే చేస్తూ ఉన్నావో ఆ పని చాలా ఇష్టంగా చెయ్యు. ప్రతిఫలం నేను చూసుకుంటాను బిడ్డ. రేపటి గురించి అస్సలు ఆలోచించొద్దు. ఎప్పుడు జరిగేది మాత్రమే ఆలోచించు. ప్రతిరోజు కూడా ఈ రోజు ఆనందంగా ప్రారంభించడానికి ప్రయత్నం చేయాలి అంటే ప్రయత్నం చేయి తల్లి. ఎవరైతే ఆనందంగా రోజును ప్రారంభిస్తూ ఉన్నారో ఆ రోజంతా వారు విజయాలు సాధిస్తూనే ఉంటారు. ఎందుకంటే వారి యొక్క భవిష్యత్తు అనేది దివ్యమానంగా వెలుగుతూ ఉంటుంది తల్లి. ప్రతిరోజు కూడా నిద్రలేవాలి, ఆనందంగా మీ యొక్క రోజును ప్రారంభించాలని చెప్తున్నాను. అర్థమైందా బిడ్డ? నువ్వు తలపెట్టిన ప్రతి దానిలో నీకు తప్పకుండా విజయం లభిస్తుందమ్మా. జీవితం అనేది చాలా చిన్నది. ఈ క్షణంగా ఆనందంగా ఉండు. గడిచిన కాలం మళ్ళీ తిరిగి రాదు కదా. కాబట్టి ప్రతి క్షణం కూడా సంతోషంగానే గడపాలి. కానీ నువ్వు ఎలా ఉన్నావో నీకు తెలుస్తుంది కదా. ఎప్పుడూ గతాన్ని తలుచుకుంటూ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఎప్పుడు కూడా బాధని అనుభవిస్తూ ఉన్నావు. అలా నువ్వు బాధపడుతూ ఉంటే నీకు ప్రతిరోజు చెప్పే మాటలకి విలువ ఉంటుందా చెప్పు? చూడు బిడ్డ, నువ్వు నా ప్రియమైన బిడ్డవు తల్లి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎంతో నిజాయితీగా ఉన్నావో, ఎంత ధర్మ మార్గంలో నడిచే నా తల్లి ఎప్పుడు కూడా బాధపడుతుంటే నేను చూడగలనా చెప్పు? బాధపడడంలో అర్థం లేదు కదా తల్లి. తప్పు చేసిన వాళ్ళు బాధపడాలి, తప్పుడు మార్గంలో వెళ్ళే వాళ్ళు బాధపడాలి. ధర్మం అంటే ధర్మం వైపు నిలబడే వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడకూడదు బిడ్డ. నీకు ఈ భూమి కూడా మంచిది కాదు. కన్నీరు పెట్టుకోవద్దు. నీ సాయిని నమ్మితే ఆనందంగా ప్రశాంతంగా ఉండు. నీకు కోరింది నేనిస్తాను బిడ్డ. ఇక నీకు జీవితంలో కష్టాలు కన్నీళ్ళు లేకుండా చేస్తాను. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం చేస్తాను. నువ్వు మొదలుపెట్టే పనిలో విజయం వచ్చేలా చేస్తాను. ఇలా ఎన్ని వాగ్దానాలు నీకు ఇస్తున్నాను కదా తల్లి. నీ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి ఆనందంగా ఉండు. ఒక్కరోజు సంతోషంగా ప్రారంభించు తల్లి. ఈ క్షణం నువ్వు నా సందేశాన్ని వింటూ నవ్వుతున్నావంటే నన్ను నమ్మావని అర్థం చేసుకుంటాను. నీలో ధైర్యం వచ్చిందంటే నా మాటలకు నీకు అర్థమయ్యాయని నేను అర్థం చేసుకుంటాను బిడ్డ. ఇక నుంచైనా సరే ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.